Hello friends, welcome to ELIP Property. Friends, మన కంప్లీట్గా రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిన ఒక ప్రైమ్ లొకేషన్లో మనకు హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ లగ్జరీ విల్లా ప్రాజెక్ట్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది 9.13 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకి విల్లా ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తున్నారండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 90 లగ్జరీ విల్లాస్ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. మేజర్ విల్లాస్ అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. G+2 floors and G+3 floors. ఇందులో 4 BHK, 5 BHK and 6 BHK premium villas వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి మనకు 175 Sqyrds నుంచి మనకు 370 Sqyrds land ఏరియాలో మనకు విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి అత్తాపూర్ అండి. మనకి ఏదైతే ఎక్స్ప్రెస్ వే ఉందో, PVNR express way ఏదైతే ఫ్లైఓవర్ ఉందో, అక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి ఒక 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ప్రాపర్ రోడ్ యాక్సెస్ తోటి ఈ విల్లా ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. ఈ లొకేషన్ వైజ్గా near by connectivity and preference వైజ్గా చూసుకుంటే ఎవరైతే కిస్మత్పూర్, బుద్వేల్, రాజేంద్ర నగర్, బండగూడ జాగీర్, సన్ సిటీ అండ్ మనకి అత్తాపూర్ లొకేషన్లో రెసిడెన్షియల్గా luxury segment villa project brand న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారు, వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్ సూటబుల్గా ఉంటుంది. అండ్ ప్రిఫరబుల్ లొకేషన్లో ప్రాపర్ రోడ్ యాక్సెస్ తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా యూనిట్ వచ్చేసి west facing triplex villa unit అండి. మనకు మోడల్ విల్లా విత్ ఇంటీరియర్ తోటి మీకు రెఫరెన్స్ కోసం మీకు ఈ వీడియోలో ఫ్లోర్ ప్లాన్ అయితే కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఈ ప్రాజెక్టు ఎగ్జాక్ట్గా అత్తాపూర్లోని పిల్లర్ నెంబర్ 213 దగ్గర మెయిన్ రోడ్కి 300 మీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నారు. అండ్ మనకి ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూస్తే గ్రౌండ్ లెవెల్లో మనకి drawing area, living area, dining space, kitchen, కిచెన్కి attached utility space, guest bedroom with attached washroom ఉందండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ప్రొవిజన్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో కామన్ లివింగ్ ఏరియా, పూజా గదికి సంబంధించిన space, children bedroom with attached washroom, master bedroom with attached washroom and sitout balcony అనేది ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేస్తారు. ఫ్లోర్ వైజ్గా మనకి ఏవైతే ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తానండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. ప్రాజెక్ట్లో మనకు అవుట్డోర్, ఇండోర్ అమ్యూనిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అప్రాక్స్గా మనకు 20,000 square feet area dedicated club house అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. And 50,000 square feet recreational space కింద మన కమ్యూనిటీలో డెవలప్ చేస్తున్నారండి. ఇది ఫ్రంట్ ఎలివేషన్ కింద మనకు సిట్అవుట్ బాల్కనీ ఫ్లోర్ వైజ్గా మీకు ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను.
మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాజెక్ట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ప్రాజెక్ట్కి జస్ట్ ఒక 600 to 700 meters డిస్టెన్స్లోనే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా డీమార్ట్ ఉందండి ఫర్ గ్రోసరీ పర్పస్ అయితే. అండ్ చుట్టూ మనకు చాలా వరకు మేజర్ గ్రోసరీ స్టోర్స్ ఉన్నాయి, Hospitals ఉన్నాయి అండ్ ఇంటర్నేషనల్ Schools కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ విల్లా ప్రాజెక్ట్కి నియర్ బై కానీ ఇవన్నీ అవైలబిలిటీ ఉండడం వల్ల పెద్దగా దూరం ట్రావెల్ చేయాల్సిన అవసరం ఉండదు. Edify World School, the Premier Academy of International School, Glendales and Solitaire, Orchids సంబంధించిన ఇంటర్నేషనల్ Schools ఈ లొకేషన్కి సరౌండింగ్ లొకాలిటీలోనే ఉన్నాయండి. ఒకవేళ ఎవరైతే మాల్స్ని బేస్ చేసుకొని ఫెసిలిటీ చూసుకుంటే Mantra mall, MPM mall, MCube mall, Siri Malle Square అనేది ఈ Malls అని ఈ ప్రాజెక్ట్కి నియర్ బైగా ఉన్నాయి. అండ్ Hospitals వైజ్గా చూసుకుంటే మనకు Zoi, Germenten, Olive, ZOI, Ankura hospitals, Sunrise hospitals లాంటి మల్టీ స్పెషాలిటీ Hospitals ఈ ప్రాజెక్ట్కి నియర్ బైగా ఉన్నాయండి. ఇవన్నీ నియర్ బై మనకి ఏవైతే అమ్యూనిటీస్ ఉన్నాయో ప్రాపర్గా గ్రోసరీ, స్కూల్ అండ్ Hospitals వైజ్గా అమ్యూనిటీస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఈవెన్ సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేస్తారు. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ సెకండ్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారండి. మనకు టోటల్ 4 బెడ్రూమ్స్ అయితే ఈ ఫ్లోర్ ప్లాన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ స్క్వేర్ యార్డ్స్ని బేస్ చేసుకొని స్క్వేర్ ఫీట్కి సంబంధించిన బిల్ట్ ఏరియా వచ్చేసి 175 స్క్వేర్ యార్డ్స్లో మనకు 3671 sqft అండి బిల్ట్ ఏరియా వీళ్ళు ప్రొవైడ్ చేస్తుంది. 200 Sqyrds land ఏరియాలో మనకు 4175 sqft వీళ్ళు ప్రొవైడ్ చేస్తుంది. అండ్ 323 Sqyrds మనకు 5942 sqft అండి వీళ్ళు ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ఫైనల్గా మనకు ఈ కమ్యూనిటీలోనే పెద్ద విల్లా 370 Sqyrds, అది మనకు 7917 sqft అండి వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. అండ్ మనకు వాస్తుని బేస్ చేసుకొని దానికి తగ్గట్టుగానే దీని ఫ్లోర్ ప్లాన్ అయితే డిజైన్ చేశారు. మనకు విల్లా ఫ్లోర్ ప్లాన్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ విల్లా ఇన్సైడ్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అయితే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. రిఫరెన్స్కి సంబంధించిన వెస్ట్ ఫేసింగ్ సంబంధించి ఫ్లోర్ ప్లాన్ అయితే విల్లా మీ ఇంతసేపు వీడియోలో కవర్ చేశానండి. ప్రాజెక్ట్ వైజ్గా మీకు సరౌండింగ్ లొకాలిటీ, ప్రజెంట్ మనకు వర్క్ స్టేటస్, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఓఆర్ఆర్ కనెక్టివిటీని చూసుకున్న వాళ్ళకైతే ఇక్కడ మనకు రాజేంద్ర నగర్ సిగ్నల్ నుంచి స్ట్రైట్గా మీరు రాజేంద్ర నగర్ ఎగ్జిట్కి కనెక్టివిటీ, మెయిన్ రోడ్ కనెక్టివిటీ ఉంది. పైగా ప్రాజెక్ట్కి రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఏదైతే ఏరియా ఉందో కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన అగ్రికల్చర్ యూనివర్సిటీస్ క్యాంపసెస్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక 5000 నుంచి 6000 ఎకర్స్ మనకు అర్బన్ ఫారెస్ట్ ఏరియా ఉంది. ఫ్యూచర్లో మనకు పొల్యూషన్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఫ్రెష్ ఎయిర్ కంపేర్ అదర్ లొకేషన్స్తో పోల్చుకుంటే.
అండ్ ఇది టోటల్ ప్రాజెక్ట్ వర్క్ స్టేటస్ అండి. ఒక 85% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. ఇంకొక 6 మంత్స్లో మనకు పొజిషన్ వస్తాయి విల్లాస్ వచ్చేసి. ప్రజెంట్ మనకు వర్క్ స్టేటస్, విల్లాకి సంబంధించిన ఏరియా ఏదైతే ఉందో డెవలప్మెంట్ వర్క్ ప్రోగ్రెస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది యాంపీ థియేటర్ అండి, ఓపెన్ స్పేస్. కమ్యూనిటీ పరంగా మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్, రిక్రియేషనల్ జోన్ వచ్చేసి మనకు అప్రాక్స్గా 50,000 స్క్వేర్ ఫీట్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ క్లబ్ హౌస్ వచ్చేసి ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో బిల్డింగ్, అది 20,000 స్క్వేర్ ఫీట్లో ఇండోర్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. డైరెక్ట్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మీకు కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ పొంది కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రాజెక్ట్ లొకేషన్ నుంచి మీకు ఏదైతే PVNR express way main road ఉందో ఆ మెయిన్ రోడ్ కనెక్టివిటీ డిస్టెన్స్ అనేది మీకు ఇప్పుడు ఏరియా వ్యూ తోటి రూట్ మ్యాప్ క్లియర్గా కవర్ చేస్తున్నానండి. ప్రాజెక్ట్ నుంచి అండ్ మెయిన్ రోడ్కి డిస్టెన్స్ వచ్చేసి మనకు 350 మీటర్స్ ఉంటుంది. అండ్ మెయిన్ రోడ్ నుంచి మనకు ప్రాజెక్ట్కి డిస్టెన్స్ క్లియర్గా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ మనకు ప్రాజెక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అత్తాపూర్, రాజేంద్ర నగర్, బుద్వేల్, బండ్లగూడ జాగీరు, కిస్మత్పూర్ లొకేషన్లో ఎవరైతే లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్స్లో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇన్ కేస్ మీరు డైరెక్ట్ ఒకసారి విజిట్ చేసి డిస్టెన్స్ వైజ్ కానీ ఫెసిలిటీ వైజ్ కానీ ప్రాజెక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా తెలుసుకోండి. అండ్ నెగోషియేషన్ పరంగా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే వీళ్ళు హెల్ప్ చేస్తారండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.